చూసావా, మన చెట్టుకి కందికాయలు కాసినాయిరా. ఇగో గుత్తులు గుత్తులు కాసేసినాయి. ఆ? నువ్వు పోతున్నావా? ఎందుకు? కందికాయలు చూడవా? ఇగో ముదిరిపోయినాయి. ఇవి అయితే కోద్దాం. ఇవి బాగా కొన్ని అయినాయి, ముదిరినాయి, ఇత్తులు బాగా వచ్చినాయి. చూసారా టమాటాలు? ఇదిగోనండి ఈరోజు కోసిన హార్వెస్ట్. కొన్ని టమాటాలు, కొన్ని చిక్కుడుకాయలు. ఈరోజు కూరకు సరిపోతాయి చిక్కుడుకాయలు, టమాటాలు, కందికాయలండి. ఇంకా కొంచెం తులసాకు కోసాను లెమన్ టీ చేసుకోవడానికి, రెడ్ టీలోని ఆ టీలో వేసుకోవడానికి. ఇదండి ఈరోజు హార్వెస్ట్.